నమస్తే అండి, నేను మాషి, నా ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఒక tasty delicious Indian sweet Chandrakala. దీనిని మైదా, కోవా, నెయ్యి, షుగర్, డ్రై ఫ్రూట్స్తో చేస్తారు. ఈ చంద్రకళ అనే స్వీట్ చాలా స్పెషల్గా కొన్ని ప్రత్యేక సందర్భాలలో, అంటే పండుగలు కానీ లేదంటే బర్త్డే పార్టీస్లో కానీ తయారు చేస్తారు. మరి వీటి తయారీ విధానము, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూసేద్దామండి. దీనికోసం నేను ముందుగా కోవా తయారు చేసుకోవాలి కదండి ఫిల్లింగ్కి. అందుకోసము ఒక లీటర్ చిక్కటి పాలు తీసుకున్నానండి. ఈ పాలు స్టవ్ మీద ఉంచి, స్టవ్ సిమ్లోనే ఉంచి కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో కడుతున్న మీగడను మళ్ళీ పాలల్లోకి వేస్తూ లీటర్ పాలు పావు లీటర్ అయ్యేదాకా మరిగించాలి. ఇలా మరిగిన పాలలోకి నాలుగైదు నిమ్మరసం చుక్కలు వేస్తే పాలు విరిగినట్టుగా అయ్యి రవ్వ రవ్వగా తయారవుతాయి. ఇప్పుడు ఒక పావు కప్పు షుగర్ వేయాలి. షుగర్ వేసిన తర్వాత కాస్త మెల్ట్ అయినట్లయ్యి కొంచెం నీళ్ళగా తయారవుతుందండి. ఇలాగే కలుపుతూ ఉంటే మరి కాస్త దగ్గరగా వచ్చేస్తుంది. పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేయాలి. అలాగే సన్నగా తరిగిన బాదం, అలాగే జీడిపప్పు, కొన్ని పిస్తా పలుకులు, కొంచెం కిస్మిస్, వీటిని కూడా చిన్నగా తరిగేసి వేసేయాలి. ఇది చల్లారిన తర్వాత మరి కాస్త దగ్గరగా వచ్చేస్తుందండి. ఇలా వేరే బౌల్లో తీసేసుకుందామండి. మనకు చంద్రకళలో కావాల్సిన స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చంద్రకళకు కావాల్సిన స్వీట్కు పిండి కలుపుకోవాలండి. దానికోసం నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు మైదా తీసుకున్నాను. ఈ పిండిలోకి ఇప్పుడు పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి. ఈ నెయ్యి వేడి చేసి వేసానండి. ఇలా వేసిన తర్వాత సాల్టు, నెయ్యి పిండికి బాగా పట్టేలాగున ఇలా కలుపుతూ పిండిని ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మూల మూలలలోకి నెయ్యి వెళ్ళాలండి, అంతగా ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిలో వాటరు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేస్తూ పిండిని మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ పలుచగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలి. దీన్ని మూత ఉంచేసి ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఈ లోపల మనం చక్కెర పాకం రెడీ చేసుకుందామండి. నేను ఒక చిన్న కడాయి ఉంచుకొని అందులో ఒక కప్పు షుగర్ వేసి దీనిలోకే హాఫ్ కప్పు వాటర్ వేయాలి. దీనిలోకే చిటికెడు కుంకుమ పువ్వు వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసేయాలి.
ఇది స్టవ్ మీద ఉంచి కలుపుతూ ఉండాలి. చక్కెర కరిగిపోవాలండి. ఎంతవరకు కావాలి అంటే మన గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదండి, అలా ఉంటే సరిపోతుంది. కాస్త జిగురుగా ఉంటే సరిపోతుంది. చంద్రకళలు పాకం పీల్చుకునేటట్టు ఉంటుందండి. చక్కెర ఈ పాకం మీద షుగర్ క్రిస్టల్స్ ఏర్పడకుండా ఉండడానికి నేను చిన్న నిమ్మకాయని ఇలా చిన్నగా కట్ చేసి వేసేసానండి. దీనివల్ల పాకం గడ్డ కట్టకుండా ఉంటుంది. ఈ లోపల ఈ పిండిని చూసుకుందామండి. మెత్తగా నానేసి బాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కాస్త పొడి పిండి చల్లుకుని ఈ పిండిని మరోసారి ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ పిండిని రెండు పార్ట్స్గా చేసుకుందామండి. ఇలా పిండిని కింద పొడిపిండి చల్లుకుంటూ పెద్ద చపాతీలాగా తయారు చేసుకుందామండి. మరీ పల్చగా తిక్కుకోకూడదండి, అలాగని మందంగా కూడా ఉండకూడదు. చపాతీ అంత మందంగా ఉంటే సరిపోతుందండి. లేకపోతే మరీ మందం చేసామనుకోండి పాకం పీల్చుకునేది కష్టమవుతుంది. అందువల్ల చాలా పల్చగా కాకుండా, మరీ పల్చగా చేసామనుకోండి ఎండిపోయినట్టు అనిపిస్తుంది. అలా కాకుండా మీడియం సైజులో మనము చపాతీలాగా రుద్దుకోవాలి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ తీసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. మీ దగ్గర కటర్ ఉంటే కూడా ఇలా కట్ చేసుకోవచ్చు. అన్నీ ఒకే షేపులో ఈక్వల్గా ఉండేటట్టుగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు దీన్ని ఎలా అల్లుకోవాలో చూపిస్తానండి చంద్రకళగా. చూసారండి, ఆ మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తయారు చేసిన కోవాని దీనిలో పెట్టి ఎలా అల్లాలో చూపిస్తాను. దీని ఎడ్జెస్ అంతా ఇలా తడి చేసుకోవాలి. ఇలా తడి చేయడం వలన ఈజీగా రెండు అతుక్కుపోతాయండి. అందువల్ల మధ్యలో మనం తయారు చేసిన కోవాని పెట్టుకుందామండి. పెట్టుకొని దీని మీద మరో చిన్న ఇలా తయారు చేసాం కదండి పూరిని, ఆ పూరిని దీని మీద వేసి వాటర్ వేసాం కాబట్టి తొందరగా అతుక్కునేస్తుందండి. ఇప్పుడు చంద్రకళగా ఎలా అల్లుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా చిన్నగా అల్లుకుంటూ లోపలికి ఇలా నొక్కుకుంటూ చూసుకోవాలి. కజ్జికాయలు అల్లుకుంటాం కదండి, అలాగే చూడండి ఇలాగా ఒకవైపు నుంచి ఇలా మడుచుకుంటూ కాస్త కొంచెం గట్టిగా నొక్కితే ఆడ అతుక్కునేస్తుందండి. ఓపెన్ కాకుండా లోపల ఉంచిన ఆ స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుందండి. ఇలా నొక్కుకుంటూ మనం సీల్ చేసేయాలి దీన్ని. చూడండి, చంద్రకళ షేప్ ఇలా ఉంటుంది. ఇంకో ఈజీ మెథడ్ చూపించనండి. ఇలాగే చిన్న పూరి చేసుకొని ఎడ్జెస్ అంతా ఇలాగే తడి చేసుకుందామండి. తడి చేసుకోవడం వల్ల ఇదిగోండి పైన ఇలా పూరి పెట్టుకున్నప్పుడు టక్కున అతికే అతుక్కుంటుందండి. అందువల్ల ఇది ఈ జాయింట్ విడిపోకూడదండి. ఈ రెండుని ఇలా కలిపేసుకుంటూ చేత్తో అల్లుకునేకి రాలేదనుకోండి మీరు, మీకు ఈజీగా ఎలా మడవాలో చూపిస్తాను చూడండి.
ఫస్ట్ ఇవి రెండు అతికిచ్చేసిన తర్వాత దీనిని ఎలా అల్లుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేను ఒక చాప్ స్టిక్ తీసుకున్నాను. మీ దగ్గర ఇది లేదనుకోండి, టూత్ పిక్ అయినా తీసుకోండి, పర్వాలేదు. ఒకవైపు నుంచి ఇలా మడుచుకుంటూ రావాలి చూడండి. నేను చేసేది మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇలా నేను చెప్పినట్టు రెండు మూడు ట్రై చేయండి, మీకు కూడా అలవాటైపోతుంది. ఇలా ఒకవైపు నుంచి ఇలా మడిచేసి లోపలికి ఇట్లా ప్రెస్ చేస్తే అతుక్కుపోతుందండి. మీరు చేత్తో అల్లగలిగితే అలాగే అల్లవచ్చండి, లేదా చేత్తో అల్లేకి రాని వాళ్ళకి ఇలా ఈజీ మెథడ్ చూపిస్తున్నానండి. చాలా త్వరగా అయిపోతాయండి. చూసారా? ఇలాగా మీకు ఏది ఈజీ అనిపిస్తే ఆ పద్ధతి ఫాలో అవ్వచ్చండి. ఇప్పుడు ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఒక చిన్న పిండి ముద్ద వేసి చూద్దామండి. అది ఆయిల్లో పడిన వెంటనే పైకి తేలాలి. ఆయిల్ కూడా గులాబ్ జామ్కి మనం ఎలా జామున్స్ వేయించుకుంటామో అంత మాత్రం వేడి ఉంటే సరిపోతుందండి. మరీ వేడి ఉంటే పైనేమో మాడిపోతాయండి, లోపల సరిగా వేగకుండా ఉంటాయి. అందువల్ల ఆయిల్ మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకొని ఎక్కువ హీట్ చేయకోకుండా ఇలాగా వేయించుకోవాలి. ఒకవైపు వేగిన తరువాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. మంచి గోల్డ్ కలర్లో రావాలండి. ఒకవేళ మీరు కోవాని ఇంట్లో తయారు చేసుకునేకి వీలు కాలేదనుకోండి, బయట రెడీమేడ్గా దొరుకుతుందండి కోవా, అట్లా కూడా తెచ్చి చేసుకోవచ్చు. చూసారా, మంచి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత వీటిని బయటికి తీసేసి మనం రెడీగా ఉంచుకున్న ఈ పాకంలోకి వేసేసేయాలి. ఇది వరకు మనం నిమ్మకాయ వేసాం కదండి, అది ఇప్పుడు తీసేస్తామండి. తీసేసి మనం వేయించిన చంద్రకళల్ని ఇప్పుడు పాకంలో వేసేద్దాం. ఇలా పాకంలో వేసిన ఈ చంద్రకళలను ఒకవైపు ఒక నిమిషం పాటు ఉంచి ఇంకోవైపు ఇంకో నిమిషం పాటు ఉంచి వెంటనే తీసేసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా పాకము పైన ఇలా వేసుకుంటే చక్కగా పీల్చుకొని మనకు చక్కటి చంద్రకళలు రెడీ అవుతాయండి. బయటకు తీసిన ఒక ఐదు పది నిమిషాలకే దాని మీద పాకం అంతా ఆరిపోయి చక్కగా తయారవుతాయండి. పైన చక్కెర పాకం అంతా ఉంది, మనకు అతుక్కుంటుందేమో అనుకుంటామండి, కానీ పైకి తీసిన ఒక పది నిమిషాల లోపలే ఆ పాకం కూడా ఆరిపోయి ఉంటుందండి. మనం పట్టుకున్నా కూడా మన చేతికి అంటుకోదు. ఈ విధంగా అన్ని చంద్రకళల్ని ఇలా తయారు చేసుకోవాలండి. ఇంత మంచి స్వీటు మనము ఎలా తయా తయారు చేసుకోవాలో తెలిస్తే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలామంది ఈ స్వీట్ తయారు చేయడం చాలా కష్టం అని అనుకుంటారు. అదే కదండి నేను ఎప్పుడు చెప్పేది, ఎలా తయారు చేయాలో తెలిస్తే ఎవరైనా సరే ఈజీగా చేసేస్తారండి. పట్టుమని హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.